ఇసుక తవ్వకాల్లో పదిహేడు మంది ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుంటున్నట్లు ప్రభుత్వ నివేదికలో తేలింది. కేవలం తవ్వకం ఖర్చుతో సరఫరాకు ప్రభుత్వం ఏర్పాట్లు చేయగా నేతల మద్దతుతో టన్నుకు రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. కొనుగోలుదారుల ఫిర్యాదులతో రంగంలోకి దిగిన గనుల శాఖ ఈ మేరకు నివేదిక అందించింది. అతి తక్కువ ధరతో ఎటువంటి భారం లేకుండా ప్రజలకు ఇసుక లభించేలా కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తుంటే కొందరు ప్రజాప్రతినిధులు దీన్ని ఆదాయ వనరుగా చూస్తున్నారు. ప్రభుత్వ ఆశయానికి తూట్లు పొడుస్తూ ముక్కుపిండి అదనపు ధరలు వసూలు చేస్తున్నారు. వాళ్లు చెప్పిన ధరకే విక్రయాలు జరిగేలా చూస్తున్నారు. కొందరు ప్రజాప్రతినిధులు నేరుగా జోక్యం చేసుకుని గుత్తేదారుల ద్వారా దందా నడిపిస్తుంటే మరికొందరు పరోక్షంగా భాగస్వాములవుతున్నారు. ఇసుకలో నేతల జోక్యంపై ఇటీవల గనుల శాఖ ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. పదిహేడు మంది ప్రజాప్రతినిధులు ఇందులో పాత్రధారులుగా ఉన్నట్లు వెల్లడించింది. గత ప్రభుత్వ హయాంలో రీచ్లో టన్ను ఇసుక నాలుగు వందల డెబ్బై ఐదుతో విక్రయించారు. నిల్వ కేంద్రాల్లో ఇంకా అధికం. ప్రజలకు ఇది ఎంతో భారంగా ఉండేది. కొన్ని రీచ్లను మాత్రమే తెరిచి కృత్రిమ కొరత సృష్టించేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చింది. తొలుత సీనరేజ్ ఫీజు, నిర్వహణ ఖర్చులు వసూలు చేసేవారు. తర్వాత ప్రభుత్వం సీనరేజ్ ఫీజు కూడా రద్దు చేసింది. దీంతో ధరలు తగ్గాయి. కూలీలతో తవ్వకాలు జరిపి రీచ్లో టన్నుకు నూట ముప్పై వరకు, దానికి గుత్తేదారు ఖర్చు, నిర్వహణ వ్యయం కూడా కలిపి టన్ను నూట ఎనభై నుంచి రెండు వందల ధరకే ఇసుక సరఫరా కావాలి. సెమీ మెకనైజ్డ్ రీచ్ల్లో గుత్తేదారుకు టన్నుకు ముప్పై నుంచి ముప్పై ఐదుతో పాటు నిర్వహణ ఖర్చులు కలిపి ఎనభై నుంచి వంద ధరకే విక్రయించాలి. అయితే దాదాపు అన్ని రీచ్ల్లోనూ సగటున టన్నుకు అదనంగా రెండు వందల నుంచి మూడు వందల వరకు రాబడుతున్నారు. రాష్ట్రంలో ఐదు ఉమ్మడి జిల్లాల పరిధిలో ప్రజాప్రతినిధుల జోక్యం ఎక్కువగా ఉంది. ఇసుక రీచ్లు అధికంగా ఉన్న ఉమ్మడి తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు, శ్రీకాకుళం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలకు చెందిన నేతలు ఎక్కువగా ఇసుక వ్యాపారంలో ఉన్నారు. నేరుగా జోక్యం చేసుకుంటున్న పదిహేడు మంది ఈ జిల్లాల వారేనని గుర్తించారు. ప్రభుత్వం ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి అభిప్రాయాలు సేకరిస్తున్నప్పుడు అధిక ధరలు వసూలు చేస్తున్నారంటూ ఇసుక కొనుగోలుదారులు ఎక్కువ మంది చెబుతున్నారు. దీంతో ఈ విషయంలో ఎవరెవరి జోక్యముందో ఆరా తీయాలని ప్రభుత్వం గనుల శాఖను ఆదేశించింది. జిల్లాల వారీగా ఎక్కువగా జోక్యం చేసుకుంటున్న ప్రజాప్రతినిధుల జాబితాను కొద్ది రోజుల కిందట గనుల శాఖ ప్రభుత్వానికి అందజేసింది. రీచ్లో ఇసుక తవ్వి ఒడ్డుకు చేర్చి లారీల్లో లోడ్ చేసేందుకు గుత్తేదారులను ఎంపిక చేసే సమయంలోనే ప్రజాప్రతినిధులు రంగంలోకి దిగారు. అనేక చోట్ల ఇతరులు బిడ్లు వెయ్యనివ్వకుండా తమ వారికి టెండర్లు దక్కేలా చూసుకున్నారు. తక్కువ ధరతో ఇసుక తవ్వుతామని బిడ్లు దక్కించుకున్నాక రీచ్లోనే నేరుగా టన్నుకు రెండు వందల నుంచి మూడు వందల వరకు అదనంగా వసూలు చేస్తున్నారు.